10వ వచనం చూసుకుందాం.
ఆయన యెరూషలేములోనికి వచ్చినప్పుడు
ఆయన యెరూషలేములోనికి వచ్చినప్పుడు పట్టణమంతయు
పట్టణమంతయు ఈయన ఎవరో అని కలవరపడెను.
ఈయన ఎవరో అని కలవరపడెను. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభుల వారు యెరూషలేము పట్టణములోనికి వచ్చినప్పుడు ఆ పట్టణములో ఉన్న అనేక మంది ఈయన ఎవరో అని కలవరపడెను. యేసు ప్రభుని గురించి ఎందుకు కలవరపడినారు? కొంతమంది ఏమో సంతోషపడుతూ ఉన్నారు. చిన్న పిల్లలు కూడా భయపడకుండా దేవుడిని స్తుతిస్తూ ఉన్నారు. దావీదు కుమారునికి జయము అని చిన్న బిడ్డలు కూడా స్తుతిస్తూ ఉన్నారు. వారు భయపడటం లేదు. కానీ ప్రియులరా, పెద్దలైన వారు, చాలా జ్ఞానవంతులైన వారు, సమాజంలో పలుకుబడి కలిగిన వారు, అధికారం కలిగిన వారు అనేక మంది ఈయన ఎవరో అని కలవరపడుతూ ఉన్నారట. ఎందుకు కలవరపడినారు? ప్రియులరా, ఆయనను గురించి రకరకాల ఆలోచనలున్నాయి, రకరకాల అభిప్రాయాలు ప్రజల మధ్యలో ఉన్నాయి. కొంతమంది ప్రవక్త అనుకుంటున్నారు, కొంతమంది ఈయన రాజు అంటే వారు భూ సంబంధమైన రాజు అనుకుంటూ ఉన్నారు. రోమా ప్రభుత్వం యొక్క అధికారము నుండి రక్తపుటేరులు పారించి మమ్ములను విడుదల చేసే రాజు అనుకున్నారేమో మరి. ప్రియులరా, ఏది ఏమైనప్పటికీ కూడా అనేక మంది ఆయనను గురించి అనేక విధాలుగా కలవరపడుతూ ఉన్నారు. ఈరోజు యేసు ప్రభువులో ఉన్నటువంటి కొన్ని మహా గొప్ప లక్షణాలు ఎప్పుడూ మనం వింటూ ఉంటాం. ఆయన ఒక గాడిదను కోరుకున్నాడు, గాడిద మీద ఎక్కాడు. సరే ప్రియులారా, ఈరోజు నేను మరొక కోణంలో దేవుని వాక్యాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. మత్తయి సువార్త 21వ అధ్యాయంలో మొదటి 2 వచనాలు చూసుకుందాం.
తర్వాత యెరూషలేమునకు సమీపించి
తరువాత యెరూషలేమునకు సమీపించి ఒలీవ చెట్ల కొండ దగ్గర ఉన్న బేత్పగేకు వచ్చినప్పుడు యేసు తన శిష్యులలో ఇద్దరిని చూచి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, వెళ్ళగానే
ఒలీవ చెట్ల కొండ దగ్గర ఉన్న బేత్పేగకు వచ్చినప్పుడు యేసు తన శిష్యులలో ఇద్దరిని మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళి వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు
కట్టబడి ఉన్న ఒక గాడిదయు
దానితో ఉన్న ఒక గాడిద మీకు కనబడును.
దానితో ఉన్న ఒక గాడిద పిల్లయు మీకు కనబడును,
వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి.
వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి.
తోలుకొని
చాలు ప్రియులారా, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారిని గురించి ఆయన గొప్ప అట్రిబ్యూట్స్, ఆయనలో ఉన్న గొప్ప గుణ లక్షణాలు కొన్ని ఈరోజు మనం చూద్దాం ప్రియులారా. ఎక్కడో ఒక గాడిద గాడిద పిల్ల కట్టబడి ఉన్నాయంట. ఎక్కడో గ్రామములో ఒక గాడిద గాడిద పిల్ల కట్టబడి ఉన్నా ఆయన వెంట మీరు వెళ్ళండి, ఆయన ఎక్కడ ప్రవేశిస్తాడో అక్కడ మీరు ప్రవేశించి నేను నా శిష్యులతో పస్కాను భుజించటానికి నా విడిది గది ఎక్కడని బోధకుడు అడుగుతున్నాడని చెప్తే అతడు వెల్ ఫర్నిష్డ్ హౌస్ మీకు చూపిస్తాడు. బాగా సమస్తము సిద్ధపరచబడిన గదిని ఆయన మీకు సామాగ్రితో సిద్ధపరచబడిన గొప్ప మేడగది మీకు చూపిస్తాడు ప్రియులరా. కాబట్టి ఏం జరుగుతుందో ఆయనకి తెలుసు ప్రియులరా. నీ జీవితంలో కూడా రేపేం జరగబోతుందో ఆయనకు తెలుసు. అందుకే నువ్వు అడిగేవన్నీ ఆయన ఇవ్వడు. నువ్వు అడిగినవన్నీ నీకు ఇస్తే నీ ఆత్మ ఏమవుతుందో ఆయనకి తెలుసు. నువ్వు అడిగిన టైంలో ఇస్తే నీకేమవుతుందో ఆయనకి తెలుసు. నువ్వు కోరుకున్నది ఆ టైంకే ఆయన నెరవేరిస్తే మనలోనికి వచ్చే గర్వం ఆయనకి తెలుసు. మనలోనికి వచ్చే ఆత్మీయ గర్వం ఆయనకి తెలుసు. మనలోనికి వచ్చే ఇతరులను తృణీకరించి చూసే మనస్సు ఆయనకు తెలుసు. నేను ప్రార్థన చేయగానే నాకు ఈ కార్యం జరిగింది. ఓ నేనంటే ఏమనుకున్నారు, నా భక్తి మెంటంటే ఏంటి? ఇతరులను చులకనగా చూస్తాం, తేలికగా చూస్తాం, ఇతరులను మనం ప్రేమించలేం, ఇతరులంటే మనకి జాలి కలగదు, దయ పుట్టదు. అందుకనే నువ్వు అనేక సార్లు ప్రార్థన చేసినప్పుడు నీ ప్రార్థనకు జవాబులు ఆలస్యం అవుతూ ఉంటాయి. ఎందుకంటే ఆయన రేపటిని గురించి ముందుగానే ఎరిగిన దేవుడు. చాలా సందర్భాల్లో కొంతమంది కోసం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఎంతో నలిగిపోతూ ఉంటాం. మనం నలుగుతాం, వారు నలుగుతూ ఉంటారు. మామూలుగా మాట్లాడుతూ ఉందా, ఏమి ఏమి భక్తి మాటలు మాట్లాడుతూ ఉంది, ఒక కాలము రాబోతూ ఉన్నదంట, ఓ మేము ఆరాధన చేయబోతున్నాం. ఏమంటున్నదో తెలుసా? మేము కూడా ఒక కాలం వచ్చినప్పుడు మేము ఆరాధన చేయబోతూ ఉన్నాం.
ఈమె యేసుక్రీస్తు ప్రభుల వారితో ఆరాధన గురించి మాట్లాడుతుంది, భక్తి గురించి మాట్లాడుతున్నది, దేవుని మాటలు మాట్లాడుతున్నది. ప్రియులరా, మనమైతే అనుకుంటాం వెంటనే నువ్వు నేను అయితే, ఒరి బాబు ఈమెవరో నేను తెలియక ఈమెకేదో రెండు మాటలు చెబుదామని వచ్చాను అని మనం ఏం చేసేవాళ్ళమో తెలుసా ప్రియులరా? వెంటనే bible చేతులు పెట్టుకుని అమ్మగారు వందనాలు అమ్మగారు అని చెప్పుండేవాళ్ళం ప్రియులరా. అమ్మో ఇంత భక్తి కలిగినటువంటి స్త్రీతో అంటున్నాడు, భక్తి మాటలు మాట్లాడుతున్న స్త్రీతో, నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునుపు. చూసారా ఎంత చక్కని జ్ఞానము కలిగిన దేవుడు. మనం కూర్చోవటం తెలుసు, లేవటం తెలుసు, అంతేకాదు నీ తలంపు పుట్టక మునిపే మన మనసంతా ఆయన ఎరిగి ఉన్న అనంత జ్ఞానము కలిగినటువంటి దేవుడు. ప్రియులరా, ఆయన మామూలు దేవుడు కాదు. నీ మనస్సులో ఏ తలంపులున్నాయో కూడా ఆయనకి తెలుసు. ఈ ప్రార్థనకి రాబోయే ముందు ఏ తలంపుతో నువ్వు దేవుని మందిరానికి వచ్చావో, నిజంగా నీవు ఉదయం నుంచి ఎలాంటి తలంపులు కలిగి ఉన్నావో నీకు రాకముందే ఆయనకి తెలుసు. నీ మనస్సులో మనం కొన్నిసార్లు అందుకే అనుకుంటాం ప్రియులరా, నేను కూడా కొన్ని సందర్భాల్లో అనుకునేవాడి, నా మనసులో దుఃఖం అనిపించే జలదేవత అని పూజించేవాళ్ళు. అందుకని ఆ ఐగుప్తీయులు ఏం చేసేవాళ్ళు అంటే ఆ నీళ్ళల్లో ఆ కాయిన్లు డబ్బులు ఇసిరేవాళ్ళు. మనాళ్ళు 430 ఏళ్ళు ఆడు ఉండొచ్చిన బ్యాచ్ ఉంది కదా, ఈ బ్యాచ్కి అలవాటు పోదు, ఈ నామకార్థ బ్యాచ్. గలిలయ సముద్రంలో ఏం చేశాడు? ఆ షెకెల్ నాణాన్ని వేశాడు. ఐగుప్తు నుంచి తెచ్చుకున్నటువంటి ఆ షెకెల్ ఎవరో విసిరితే అదేమైంది? ఆ చేప నోటిలోకి వెళ్ళింది ప్రియులరా. అది మింగలేక కక్కలేక అడ్డం పడి
పోయి నీవు సముద్రమునకు పోయి
నువ్వు సముద్రమునకు పోయి గాలము వేసి
గాలము వేసి మొదట పైకి వచ్చు చేపను పట్టుకొని దాని నోరు తెరిచిన ఎడల ఒక షెకెలు దొరుకును. దానిని
27వ వచనంలో ఉంది. ఓకే, దానిని తీసుకొని
నా కొరకును నీ కొరకును వారికిమ్మని అతనితో చెప్పెను.
చూసారా ప్రియులరా ఎంత అద్భుతమో. పేతురు అలాగే చేశాడు. యేసు ప్రభు మరి సముద్రంలోకి ఎప్పుడు దిగాడండి? ఆ ముందు రోజు రాత్రి దిగి చేప నోట్లో పెట్టి వచ్చాడా? ప్రియులరా, ప్రీ ప్లాన్డ్ కాదు. ఆ ప్రీ ప్లాన్లు చేసే బ్యాచ్ వేరే ఉంది. అంతేకాదు, ఆయన చనిపోయాడన్న విషయం కూడా యేసు ప్రభు వారికి తెలుసు. 11:11 యోహాను సువార్తలో ఆయన ఈ మాటలు చెప్పిన తరువాత
మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు,
మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు.
అతని మేలుకొలుపు.
స్విచ్ చేసుకోమ్మా.
మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు, అతని మేలుకొలుపు వెళ్ళుచున్నానని వారితో చెప్పగా, మేలుకొలుపు.
ఎందుకు వెళుతున్నాడంట? ఆయన నిద్రపోతున్నాడు కాబట్టి మేల్కొలపటానికి. క్రైస్తవ భాషలో నిద్ర అంటే మరణము ప్రియులరా. యేసు ప్రభు అందుకే పౌలు గారు రాస్తాడు, నిద్రించుచున్న వారిని గురించి మీకు తెలియకుండుట మాకు ఇష్టం లేదు. అంటే చనిపోయిన వారు. ప్రియులరా, యేసు ప్రభు ఆయనకి తెలుసు, లాజర్ రోగి అయి ఉన్నాడని తెలుసు, లాజర్ చనిపోయాడని తెలుసు. అక్కడ సమాధి దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళు అంటున్నారు, అయ్యో 4 రోజులైంది. ఆయన ముందుగానే చెప్పాడు శిష్యులకి, లాజర్ చనిపోయాడు, మనం ఆయన్ని మేలు కొలప వెళ్ళుచున్నాము. ఆయన అనంత జ్ఞాని ప్రియులరా. యేసు ప్రభు వారికి నతానియేలు గురించి తెలుసు. ఎప్పుడు తెలుసు? యేసు నతానియేలు తన దగ్గరకు రాకముందే, ఫిలిప్పు ఆయనను పిలుపకు ముందే, అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే, ముందుగానే, నువ్వు అక్కడ అంజూరపు చెట్టు క్రింద ఉన్నావే నతానియేలు, అప్పుడే ఫిలిప్పు నిన్ను పిలవక ముందే, మొదటి అధ్యాయం యోహాను సువార్త 48వ వచనంలో ఇవన్నీ ఉంటాయి ప్రియులారా. అనగా ప్రియులారా, ఆయనకు అన్నీ తెలుసు ప్రియులారా. నతానియేలు దేవుని దగ్గరకు రాకముందే నతానియేలు గురించి తెలుసు, నతానియేలు సాక్ష్యం గురించి తెలుసు. ఏం తెలుసు? ఏమన్నాడు నతానియేలు తన దగ్గరకు వచ్చినప్పుడు 47వ వచనంలో?
యేసు నతనయేలు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమును లేదని అతని గూర్చి చెప్పాను.
ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు అనగా ఆయన సాక్ష్యం కూడా ముందే తెలుసు. నతానియేలు ఎలాంటి వాడు, ఆయన సాక్ష్యం కూడా తన దగ్గరికి రాకముందే యేసు ప్రభు వారికి తెలుసు. ప్రియులరా, ఈ ఉదయకాలం నీ సాక్ష్యం నా సాక్ష్యం ఎరిగిన దేవుడు. మన సాక్ష్యం ఎలాంటిది? మనం ఒంటరిగా ఉన్నప్పుడు మన సాక్ష్యం ఆయనకి తెలుసు. నువ్వు చీకట్లో ఉన్నప్పుడు ఆయన సాక్ష్యం ఆయనకి తెలుసు. నీకు పాపం అందుబాటులో ఉన్నప్పుడు నీ సాక్ష్యం ఆయనకి తెలుసు. నువ్వు చేసావా చేయలేదా, నువ్వు ఆశించావా ఆశించలేదా, దాని నుండి దూరంగా పారిపోయావా, దానిని ఇష్టపడ్డావా, నువ్వు నీ గురించి నా గురించి ప్రతి సాక్ష్యము ఆయనకి తెలుసు. కాబట్టి ప్రియులరా, ఆయన తన సాక్ష్యాన్ని మనలో పంచుకోకముందే, మనతో పంచుకోకముందే మన సాక్ష్యాన్ని సరిదిద్దుకుందాం, క్షమాపణ వేడుకుందాం. ఆయనకు అన్నీ తెలిసిన దేవుడు. ఈ ఉదయకాలం నాకు నతానియేలు సాక్ష్యం తెలుసు అంటున్నాడు దేవుడు. నా దగ్గరికి రాకముందే తెలుసు, నువ్వు దేవుని మందిరంలో కాలు పెట్టక ముందే నీ గురించి మొత్తం తెలుసు. నువ్వు దేవుని మందిరములో ఉంటూ నువ్వు జరిగిస్తున్న ప్రతి క్రియ, నువ్వు మాట్లాడే ప్రతి మాట, నీ ప్రతి అడుగు, నీ ప్రతి చూపు, నీ ప్రతి క్రియ, He knows everything. ఆయనకి సమస్తము తెలుసు. కాబట్టి ప్రియులారా, ఆ అనంత జ్ఞానము కలిగిన దేవుడికి మన గురించి మొత్తం తెలుసు. మంచిగా మాట్లాడాలని కోరుకునే దేవుడు, ఆయన మనసున్న మంచి దేవుడు. ప్రియులారా, నతానియేలు మంచివాడు, మంచిగా మాట్లాడాడు. ఆయన మనసున్న దేవుడు మన గురించి కూడా మంచిగా మాట్లాడాలి, మంచిగా సాక్ష్యం చెప్పాలి అని ఆశపడుతున్నాడు. ఈ మట్టల ఆదివారం రోజున దేవుణ్ణి సంతోష పెడతావా ప్రియులరా? ఇక రెండవదిగా ఈ కార్యము 23వ వచనం చూడండి.
నేను సమీపము నుండి దేవుడును మాత్రమేనా, దూరమున నుండి దేవుడును కానా? యెహోవా సెలవిచ్చిన మాట ఏదనగా, నాకు కనబడకుండా రహస్య స్థలములలో దాగగలవాడెవడైనా కలడా? నేను భూమి ఆకాశములు అంతటను నున్నవాడును కానా? ఇదే యెహోవా వాక్కు.
గుర్తుపెట్టుకోండి వచనం. ఆయన సమీపంలో ఉండే దేవుడు, దూరములో ఉండే దేవుడు. ఆయన కనబడకుండా రహస్య స్థలములలో ఎక్కడా దాగలేం. ఆయన భూమి ఆకాశముల యందంతటా ఉన్న దేవుడు. ప్రియులరా, ఎంత మంచి దేవుడు ఈ దేవుడు. ప్రియులరా, ఆయన ఎక్కడెక్కడున్నాడో తెలుసా? జాషువా ఎక్కడెక్కడున్నాడో తెలుసా? 139:7-8లో ఉంటది. నీ కాలేజీలో ఉన్నాడు, నీ హాస్టల్ రూమ్ లో ఉన్నాడు. ఎక్కడున్నాడు? స్నేహితులతో కలిసి సంభాషించుకునే టైంలో అక్కడున్నాడు. ఏమేం మాట్లాడుకున్నామో, ఇంటి దగ్గర కూర్చొని ఏ సీరియళ్ళు చెప్పుకున్నామో, ఏ సినిమా సంభాషణలు మాట్లాడుకున్నామో, ఎవరెవరితో కూర్చొని ఏమేమి ఆలోచనలు చేశామో, ఎవరి కొంపలో చిచ్చు పెడదామని మాట్లాడుకున్నామో, అక్కడంతా కూడా ఉన్నాడంట.
నీ ఆత్మనొద్ద నుండి నేను ఎక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోవుదును? నేను ఆకాశమునకు ఎక్కినను నీవు అక్కడను ఉన్నావు. నేను పాతాళమందు పండుకొనినను నీవు అక్కడను ఉన్నావు. నేను వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతములలో నివసించినను అక్కడను నీ చేయి నన్ను నడిపి.
అక్కడికి పోయినా అక్కడ ఉన్నాడు, ఎక్కడికి పోయినా ఉన్నటువంటి దేవుడే ప్రియులారా. ఈయన ఎక్కడికన్నా వెళ్ళు నువ్వు, అక్కడల్లా ఉన్నటువంటి దేవుడే ప్రియులారా. ఎంత మంచి దేవుడు. ఈ ఉదయకాలం ఆయన అనేక సందర్భాల్లో నువ్వేమనుకుంటున్నావంటే చూడండి, ఎక్కడో ఉన్న గాడిదను ఇక్కడుండి చూసిన దేవుడు నువ్వు ఉన్నదా అన్నాడు. ప్రియులారా, ఆయన కనబడంది ఏమీ లేదు, మరుగయ్యింది ఏదీ లేదంటే ప్రియులారా, ఎంత మంచి దేవుడు. ఆయన కనబడకుండా రహస్య స్థలముల్లో ఏదీ లేదు ప్రియులారా. కాబట్టి ఆయన నీతో ఉండే దేవుడు, గుర్తుపెట్టుకోండి. ఆయన అన్ని స్థలాలలో ఉన్నాడు. నీ జీవితంలో ఉన్నాడు, నీ ఇంటిలో ఉన్నాడు, నీ కృంగుబాటులో ఉన్నాడు, నీ దుఃఖంలో ఉన్నాడు, నీ ఆవేదనలో ఉన్నాడు. మంచి స్నేహితుడు నిన్నెట్లా వదులుకుంటాడు? నీకోసం ప్రాణం పెట్టడానికి వచ్చింది నిన్ను వదులుకోవటానికి కాదు. నిన్ను వదులుకోడు ఆయన. నువ్వు ఆయనకి ప్రియమైన బిడ్డవి. ఒక్క మాట, నా తండ్రి, నా తండ్రి అయ్యా నన్ను క్షమించయ్యా, తెలుసో తెలియకో తప్పు చేశానయ్యా, ఒక్క మాట అంతే. నీ దగ్గరే ఉన్నాడు. ఒక్కసారి ఆ కౌగిల్లోకి అలా తీసుకుంటాడు అంతే. ఆ కౌగిల్లోకి తీసుకోవటమే, అక్కడే ఉన్నాడు. నువ్వు ఆయన మొర్ర పెట్టినంత వరకు కౌగిల్లోకి తీసుకోడు, అట్లానే ఉంటాడు. నువ్వు మొర్ర పెట్టగానే అంతే అయిపోయింది, నువ్వు ఆయన కౌగిల్లోకి వచ్చేస్తావు, ఇంకా నిన్ను ఎవ్వరూ ముట్టలేరు. రెండు గుణాలు చూసాం ప్రియులరా, ఓమ్ని సయంట్, ఓమ్ని ప్రజెంట్, రెండు చూసాం. సర్వజ్ఞాని, ఓమ్ని సయంట్, ఓమ్ని ప్రజెంట్, సర్వాంతర్యామి. మూడవదిగా 21వ అధ్యాయం మత్తయి సువార్తలోనే ప్రియులరా, ఇక్కడ జరిగిన 14వ వచనం, గురుటివారును కుంటివారును
గ్రుడ్డివారును కుంటివారును దేవాలయంలో ఆయన వద్దకు రాగా
దేవాలయములో ఆయన యొద్దకు రాగా.
ఆయన వారిని స్వస్థపరిచెను.
ప్రియులరా, మూడవదిగా మనం గమనించినప్పుడు ప్రియులరా, ఏమండి, గుడ్డి వ్యక్తి, కుంటి వ్యక్తి, ఇక వీళ్ళే కాదు ఎంతమందిని ఏమండి కళ్ళు తడుక్కుంటా తడుక్కుంటా వచ్చిన వ్యక్తి. అసలు ఈ రోజుల్లో అన్ని బాగుంటేనే కంటి చూపు కాపాడుకోవటం కష్టం. అసలు లేని వ్యక్తిని, అసలు పుట్టింది మొదలుకొని గుడ్డివాడిని ఆయన దగ్గరికి తీసుకొస్తే ఎలా స్వస్థపరిచాడు? వచ్చేటప్పుడు కుంటుకుంటూ వచ్చాడు, వచ్చేటప్పుడు ఓచ చేయి పెట్టుకుని వచ్చాడు. ప్రియులరా, వచ్చేటప్పుడు ఎక్కడ పడితే అక్కడ పడిపోతున్నాడు, నీళ్ళల్లో నిప్పుల్లో, ఎక్కడ పడితే అక్కడ నొరగ కక్కుకుంటున్నాడు. వచ్చేటప్పుడు ఎన్నో బలహీనతలతో వచ్చిన వాడు, ఒళ్ళంతా కుష్టితో వచ్చిన వాడు, ఎంతో మంది చచ్చిపోయిన వాళ్ళు, యాయిరు కుమార్తె, నాయని విధవరాలి కుమారుడు లాజర్, వీళ్ళందరూ బ్రతికారు. ఇప్పుడు కూడా ఇక్కడ ఈ మట్టలాదివారం రోజున గురుడ్డివారు కుంటివారు దేవాలయములో ఆయన యొద్దకు రాగా ప్రియులరా ఏం జరిగింది అంటే వాళ్ళందరినీ బాగు చేశారు. ఎవరు బాగు చేయగలరు?
ఎవరికి శక్తి ఉంది? ఈయన ఓమ్ని పొటెంట్ ప్రియులారా, అనగా సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, సర్వజ్ఞాని, సర్వాంతర్యామి, సర్వశక్తి కలిగిన దేవుడు. అయ్యో, నా గర్భం ఎండిపోయింది, స్త్రీ ధర్మం నిలిచిపోయింది, శారలో నేను ఎండిపోయాను ఏంటి అని అబ్రహాము దిగులు పడుతూ ఉంటే, మృత తుల్యమైపోయిన శారా గర్భాన్ని జీవింపచేసిన దేవుడు, శక్తి కలిగినటువంటి దేవుడు, సర్వాధికారము కలిగినటువంటి దేవుడు, ప్రియులరా, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు, మహా గొప్ప దేవుడు. ప్రియులరా, ఈ దేవుడు
ఆయన నడిపింపబడిన
ఆయన వలన నడిపింపబడినవై
నరులకు నివాసయోగ్యమైన భూగోళము మీద
ఆ నరులకు నివాసయోగ్యమైన భూగోళము. గోళము చూసారా? ఎప్పుడు రాయించాడండి ఇది అబ్రహాం అంటే? ఇప్పటికి ఎన్నేళ్ళు? సుమారుగా 4000 సంవత్సరాల నాడు భూగోళం అని రాయించాడు. మనాళ్ళు మొత్తం 400 సంవత్సరాలు, 500 సంవత్సరాలు.
గొర్రెపిల్లను ప్రతిష్ఠింపవలెను.
దానికి మారుగా గొర్రె పిల్లను ప్రతిష్ఠింపవలెను.
అట్లు దాన్ని విడిపించని ఎడల
అట్లు దాని విడిపించని ఎడల, చూసారా, గాడిద మెడ విరగదీసేయాలి.
దాని మెడను విరగదీయవలెను.
ప్రియులరా, అది విడిపించబడాలి. అది విడిపించబడకపోతే దాని మెడ విరగదీయాలి ప్రియులరా. అందుకని మన మెడ విరగదీయబడుతుంది అని తెలుసు. మనం అదే పాపములో, అదే శాపములో మనం విడుదల లేకుండా చనిపోతే మనం యుగ యుగాలు విరిచివేయబడి అగ్నిగుండంలో వేయబడతామని తెలిసిన కరుణామయుడైన దేవుడు ఏం చేశాడు అంటే, గాడిదకు ప్రతిగా గొర్రె పిల్లను ప్రతిష్ఠించాలి. లోక పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్లగా. ప్రియులరా, ఆయన నిజంగా ఆ యెరూషలేము పట్టణం మీదకి దేని మీద వచ్చాడు? ఆయన నిజంగా మామూలు రాజు కాదు. దావీదు కుమారునికి జయము. ప్రియులరా, ప్రజలందరూ కేకలేస్తూ ఉన్నారు, ఆయన్ని గొప్ప రాజుగా కేకలేస్తున్నారు. అర్థం కానిది ఏంటి అంటే, చాలా మంది ఈ రోజుల్లో అనవసరంగా యేసు ప్రభు వారిని ఎందుకు దూషిస్తున్నారు అంటే, ఆయన రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. ఈరోజు ఈ వర్తమానం ఒకవేళ ఎవరికైనా లైవ్లో వెళ్ళినా వారు అన్యులు విన్నా వాళ్ళకి అర్థం కావాలని నేను కోరుకుంటున్న సత్యం ఏంటంటే, ఆయన భూ సంబంధమైనటువంటి వాటి కోసం వచ్చిన వాడు కాదు. ఆయనకు భూలోక రాజ్యముతో సంబంధము లేదు. ఆయన భూ సంబంధమైన రాజు అయితే రథము మీదన్నా వచ్చేవాడు, గుర్రము మీదన్నా వచ్చేవాడు, ఏనుగు మీదన్నా వచ్చేవాడు, సింహము మీదన్నా వచ్చేవాడు, దేని మీదన్నా వచ్చేవాడు. పనికిరాని అపవిత్రమైన గాడిద మీద ఎందుకు వచ్చాడో తెలుసా ప్రియులరా? గాడిద మీద రాజులైన వారు భూ సంబంధమైన వారేమో రథాల మీద గుర్రాల మీద వచ్చేవాళ్ళు. ఎందుకో తెలుసా? ఎదుటి వారిని చంపటానికి, ఎదుటి వారి రక్తము ఏరులుగా ప్రవహింప చేయటానికి, వారికి చెందిన దానిని దోచుకోవటానికి, దానిని ఏలుబడి చేయటానికి వాళ్ళు వస్తారు. కానీ ఈ రాజు ఏంటో తెలుసా ప్రియులారా? ఈయన సాత్వికుడు దానికి వచ్చాడు. ఈ రాజు పరలోకపు తండ్రితో మనల్ని ఐక్యపరచటానికి వచ్చాడు. ఇట్టి రాజుతో సమాధాన పడదామా? ఈ రాజుకి మన బట్టలు పరిచి, యోవేలు అంటున్నాడు, మీ వస్త్రములను కాక మీ హృదయములు చింపుకొని. ఈ ఉదయకాలం వారు ఆ దినాలలో బట్టలు పరిచారు, బట్టలు పరిచారు. ప్రియులరా, ఈ రోజున దేవుడు అడుగుతున్నాడు, మీ విరిగి నలిగిన హృదయము నా ముందు పరిస్తే ఆ విరిగి నలిగిన హృదయములో నుండి వచ్చే ప్రార్థన నాకు బహు ఇంపైన సువాసన. అట్టి సువాసన దేవుడు మనందరికీ మనందరి జీవితాలలో నుండి ఆగ్రహించి ఆయనను మోసే గాడిదలముగా, నిజంగా ఆయన మన భుజాల మీద ఎక్కితే ఇంతకాలం ఆయన లేకుండా పాపాన్ని మోసామేమో, ఈరోజు ఆయనను మన భుజాల మీద ఎక్కించుకుంటే ఇంతవరకు విలువ లేని మన బ్రతుకులు దేవుణ్ణి ఎప్పుడైతే మన భుజాల మీద ఎక్కించుకుంటామో ఎంత విలువ ప్రియులారా, మన జీవితానికి ఎంత విలువ. అందరూ ఆ గాడిద దాని మీద ఉన్న దేవుడిని చూసి మహిమపరుస్తున్నారు, ఘనపరుస్తున్నారు, స్తుతిస్తున్నారు. ఆ గాడిదకు కూడా దేవుడు తన మీద ఉండటాన్ని బట్టి ఎంత గౌరవం. ఈ ఉదయకాలం నిన్ను గౌరవం కలిగిన వ్యక్తిగా దేవుడు చూడాలనుకుంటున్నాడు. ఆయనను చేర్చుకుంటే నీ జీవితం గౌరవించబడుతుంది. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.